Today we have gathered with hearts full of hope and joy to celebrate the installation of the Peace Pole, a symbol of harmony, love, and understanding among people. This peace pole reminds us that peace begins with each one of us in our thoughts, words, and our actions. Now let us all join together our hands and see the installation of the Peace Pole by our chief guest, Mrs. Shailaja Reddy. This peace pole will remain in your school, and every day you look at it and you internalize peace. Will you do that? Yes, ma'am. विश्व में शांति बने रहे. Okay?
Say, विश्व में शांति.
विश्व में शांति बने रहे.
సమస్త లోకంలో శాంతి నిలువుగాక.
సమస్త లోకంలో శాంతి నిలువుగాక. Good morning, ma'am.
I'm happy to see you all here. Yeah. So ఈ పీస్ పోల్ ఈరోజు మేము ఎందుకు పెట్టామో మీకు ఏమైనా తెలుసా? మీరు చెప్పండి మీ నోటితో. I want hear from you. ఈ peace pole, Why did we do this today?
Ma'am told.
I want to know. చెప్పండి మీరు. You can reply.
Spread peace.
To promote?
To spread
To promote peace.
She's saying inspire.
Promote peace. ఇప్పుడు why did we keep this is the main motto is to promote the peace not only in our country, throughout the world, on the earth. Earth మొత్తం మనకు వార్స్ ఏమీ లేకుండా మనందరం పీస్ఫుల్గా ఉండాలని we are promoting the universal brotherhood. అంటే అందరము ఆల్ కంట్రీస్ మనందరం కలిసి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లాగా ఉండాలి అని. సో We are doing this. So మీరు ఇదంతా చూసినప్పుడల్లా మీరు విశ్వశాంతి అంటే మొత్తం యూనివర్స్ పీస్ని, యా, మీలో మీరు కొట్లాడుకోవద్దు, వేరే క్యాస్ట్ కమ్యూనిటీ ఇలా ఫీలింగ్ వద్దు మీకు. వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఎవరితో గొడవ పడకుండా వాళ్ళు మన అన్న చెల్లెళ్ళని మీరు అనుకోవాలి. మీరందరు పెద్ద చదువులు చదివి మళ్ళీ అమెరికా, లండన్, ఇంకా వేరే కంట్రీస్ కూడా వెళ్తారు కదా, వెళ్ళరా? అక్కడ వాళ్ళందరినీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనుకుంటారా? వాళ్ళు వేరు మేము వేరు అనుకుంటారా? అప్పుడు ఎందుకు అప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ మేడమ్స్ అందరు వచ్చి మీకు ముందే నేర్పించారని బ్రదర్హుడ్. ఇప్పుడు అందరు కొంచెం గొడవలు పడుతున్నారు కదా, ఆ కంట్రీ మాది, ఈ కంట్రీ మీదని, ఆ ఫీలింగ్ పోగొట్టడం కోసమే మేము ఇది చేస్తున్నాం. ఈరోజు నేను ఇక్కడ రోటరీ క్లబ్ కంటోన్మెంట్ వాళ్ళందరితో కలిసి ఈ పిల్లలకి ఈరోజు పీస్ పోల్ని ఇనాగ్రేట్ చేశాము. అట్లే ఎవ్రీ ఇయర్ నేను 10th class పిల్లలకి ఏదో ఒకటి నా తరపున, మా ఫౌండేషన్ ఉందండి శైలజ ఆర్యన్ ఫౌండేషన్, దాని తరపున మేము ప్రతి ఇయర్ 10th class పిల్లలకి ఏదో ఒకటి కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం. ఇంతకుముందు కంప్యూటర్స్ ఇచ్చాము, ఆ తర్వాత లాస్ట్ ఇయర్ మేము డిస్ట్రిబ్యూట్ చేసాము వాళ్ళకి చదువుకి సంబంధించి, వాళ్ళ బ్రేక్ఫాస్ట్ సంబంధించి అవన్నీ కూడా చేసాము. ఇప్పుడు ఈ ఇయర్ వాళ్ళకి చదువుకు సంబంధించి బుక్స్, ప్యాడ్స్, ఆ తర్వాత కంపాస్ బాక్సెస్ ఇవన్నీ ఇవ్వడానికని వచ్చాము. వీటితో పాటు ఈ మధ్యకాలంలో మనకు చాలా గొడవలు జరుగుతున్నాయి ఇంటర్నేషనల్లీ, చాలా వార్స్ ఇవన్నీ ఎక్కువ అయిపోయినాయి, వార్ సంకేతాలు అవన్నీ కొంచెం అవన్నీ పిల్లల్లో చిన్నప్పటి నుంచే పిల్లల మైండ్లో నుంచి ఇవన్నీ తీసేయడం గురించి మేము ఈరోజు ఇక్కడ పీస్ పోల్ని ఇనాగ్రేట్ చేసాము. And we are always there with them. ఇప్పుడు బయట పిల్లలతో పోలిస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్కి అవకాశాలు తక్కువ ఉన్నాయి. మేము నెక్స్ట్ మంత్ నుంచి we are plan to do something even to promote their skills. అంటే వాళ్ళకి ఇప్పుడు ఏఐ ఉంది, ఇంత చిన్న పిల్లలకి మేము ఏఐ గురించి చెప్పలేం కాబట్టి వాళ్ళకి కంప్యూటర్స్ గురించి నేర్పించాలనుకుంటున్నాము నెక్స్ట్ జనవరిలో వచ్చిన తర్వాత, నెక్స్ట్ జనవరి నుంచి. అట్లే కంప్యూటర్స్ కాకుండా ఎటిక్వెట్, కొంచెం ఎథిక్స్, బిహేవియర్ వీటన్నిటి గురించి కూడా వాళ్ళకి నేర్పించి we want to promote them as a good leaders and good citizens to this country. We pledge to keep peace in our heart, peace in our heart, in our words, in our words, and in our start. And in our start. We'll spread goodwill. We'll spread goodwill in every place. In every place. With smiles. With smiles. And kindness. And kindness. Love. Love. And grace. And grace. May this peace pole. May this peace pole stand tall. Stand tall. And bright. And bright. A symbol of hope. A symbol of hope. Of joy. Of joy. Of light. Of light. Let peace begin with you. Begin with you. And me. And me. And circle. And circle. The world. The world. In harmony. Harmony. ఏంటి ఇందాక మాట్లాడిందా?
మేము ఎవ్రీ ఇయర్ ఈ గవర్నమెంట్ స్కూల్కి వస్తూ ఉంటాం. ఎవ్రీ ఇయర్ యాక్చువల్లీ నా బర్త్డే అప్పుడు నవంబర్ 16న వస్తాను. ఈ ఇయర్ కొంచెం will do it from start. Ready. Hello everyone, good morning. Rotary Club Secunderabad Cantonment వాళ్ళు చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారండి పిల్లలకి, పిల్లల ఎడ్యుకేషన్ కోసం. ఈసారి మేము వాళ్ళతో కలిపి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతున్నాను. ఈ పీస్ పోల్ ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవ్రీ ఇయర్ మేము ఈ స్కూల్కి వస్తూ ఉంటాము. లాస్ట్ ఇయర్ కూడా 10th పిల్లల్ని వాళ్ళ ఎగ్జామ్స్కి ముందు ఇన్స్పైర్ చేయడం కోసం వాళ్ళకి అవసరమైన సామాన్ ఏదైతే ఉందో కరోనా అప్పటి నుంచి మేము వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉన్నాం. ఈసారి వాళ్ళకి ఎగ్జామ్స్కి సంబంధించిన సామాను, వాళ్ళకి బుక్స్ అవన్నీ, బాక్సెస్, ప్యాడ్స్ అందించడానికి వచ్చాము. లాస్ట్ ఇయర్ ఇది చేసాం, మళ్ళీ ఈ ఇయర్ కూడా చేస్తున్నాం. మాకు ఫౌండేషన్ ఉందండి, శైలజ ఆర్యన్ ఫౌండేషన్ అని. నేను నా కొడుకు శివార్యన్ కలిపి చేస్తూ ఉంటాము. దీంట్లో పార్టిసిపేట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. So will be doing lot of good work. And this year even ఇప్పుడు ఈ వేరే స్కూల్ పిల్లలతో పోలిస్తే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి స్కిల్స్ ప్రమోట్ చేసే అవకాశం కొంచెం తక్కువ ఉంది. కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి మేము కొన్ని ప్రోగ్రామ్స్ చేసి పిల్లలకి కంప్యూటర్స్ నేర్పించాలనుకుంటున్నాము. అలాగే కాకుండా ఎటిక్వేట్ బిహేవియర్ ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి కూడా కొంచెం ప్రోగ్రామ్స్ నేర్పించి వీళ్ళందరినీ మంచిగా ఫ్యూచర్ లీడర్స్ లాగా తయారు చేయాలనుకుంటున్నాము. Thank you. మా బాబు.
10వ తరగతి అనేది చాలా మార్పు వచ్చే ఏజ్ అండి. ఇప్పుడు మీకు తెలిసింది, ఈ ఏజ్లో వచ్చే ఫౌండేషనే పిల్లలకి పెద్ద అయ్యేసరికి వాళ్ళకి మార్పు తెస్తుంది. అందుకే మా ఫౌండేషన్ ద్వారా నుంచి కూడా మేము ఇలాంటి మార్పు ఈ చిన్న ఏజ్ నుంచి తేయాలనుకుంటాం. ఎందుకంటే 10వ తరగతి ఓ టైం ఏంటంటే ప్రతి పిల్లోడికి నాలాగే నేనే 10వ తరగతిలో ఉన్న 2 సంవత్సరాల క్రితం ఈ టైంలోనే మనకు తెలుసు మనకి భవిష్యత్తులో ఏం చేయాలని ఉన్నా, మనకి ఎలాంటి మనిషి అవ్వాలనుకున్నా, ఈ సమాజంలో ఎలాంటి మార్పు తేయాలనుకున్నా మాకు ఈ టైంలోనే తెలుస్తుంది. అందుకని ఇలాంటి టైంలో ఉన్నప్పుడే పిల్లలకి మనం ఎలాగైనా ఒక మార్పు తేయాలని ఈ ఫౌండేషన్ ద్వారా చిన్న పాదం తీసుకోవాలనుకుంటున్నాము. కానీ ఓవరాల్గా చూస్తే 10వ తరగతే కాదండి, ఒక గవర్నమెంట్ స్కూల్లో డిఫరెన్స్ ఏంటంటే నేను ప్రైవేట్ స్కూల్ చదువుకునే వాళ్ళకి ఆపర్చునిటీ అండి. ఇప్పుడు ఏ పిల్లోడు డిఫరెంట్ కాదండి ఏ స్కూల్లో చదువుకున్నా సరే. కానీ వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే మనకి దొరికిన ఆపర్చునిటీలు వాళ్ళకి దొరకట్లేవు. ఎందుకంటే మనకు దొరికిన విద్య వాళ్ళకి కూడా దొరికితే వాళ్ళు కూడా మేం చేసినట్టు ఏమైనా చేయగలుగుతారు. మనం కూడా మంచి ఏ సమాజంలో ఏ స్థితికైనా వెళ్ళగలుగుతారు. అందుకని మా ఫౌండేషన్తో మేమేం చేయాలనుకుంటున్నాం అంటే ఆ ఆపర్చునిటీ, ఆ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి అందించాలని, వాళ్ళకు కూడా మనలాగే ఈ సొసైటీలో ఈక్వల్స్గా కంపీట్ చేస్తూ మనం కూడా ఓ తెలంగాణ నుంచి ఒక కంపెటిటివ్ అట్మాస్ఫియర్ తీయాలని ఎడ్యుకేషన్ లోపలే. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అండి, education is the greatest step అండి towards changing our lives అండి. ఎందుకంటే మనం ఎలాంటి స్థితి నుంచి వచ్చినా సరే ఒక విద్య మనకి ఆపర్చునిటీలు ఇస్తాయండి. అది జాబ్స్ నుంచి అయినా దేని నుంచి అయినా. ఇంక ఈ ఫౌండేషన్ ద్వారానే మేము ఆపర్చునిటీ ఇవ్వాలనుకుంటున్నాం అండి. ఎందుకంటే మీ అందరికీ తెలుస్తుంది, ఓ విద్యకి ఒక ఆపర్చునిటీ ఇస్తే మనం పిల్లలు ఏమైనా చేయగలుగుతారు. Thank you అండి.